ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కాలభైరవాయ నమః. రావలసిన డబ్బు రావడం లేదని, మా దగ్గర నుంచి ధనాన్ని తీసుకున్న వారే తిరిగి మా పైన ఎదురుదాడి చేసి మమ్మల్ని మానసికంగా బాధిస్తున్నారని, మరియు మేము అప్పుల ఊబిలో కూరుకుపోయామని, ధన నష్టం చాలా దారుణంగా ఉందనేటటువంటి వారికి పరిహారము. రేపు మార్గశిర పూర్ణిమ దత్తాత్రేయ జయంతి, శ్రీ భైరవీ మాత జయంతి పర్వదినాన మీ దగ్గరలో ఎక్కడైనా సరే గురువారం నాడు వస్తుంది కాబట్టి ఈ యొక్క పర్వదినం రావి చెట్టు వద్దకు కానీ ఔదంబర వృక్షం వద్దకు కానీ వెళ్ళి మీ గుప్పెడి నిండా గుప్పెడు వరిపిండిని తీసుకొని ఒక సున్నాలాగా గుండ్రంగా రౌండ్ సర్కిల్ వేయండి. ఆ సర్కిల్లో ఒక ఇరవై ఐదు గ్రాముల బెల్లం ముక్కను ఉంచండి. నూట ఎనిమిది మార్లు ఈ మంత్రం జపం చేయండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం ధనాకర్షణాయ స్వహ. నూట ఎనిమిది మార్లు జపం చేసిన తర్వాత ఆ వృక్షం చుట్టూ ఇరవై ఏడు మార్లు ప్రదక్షిణ చేయండి ఈ మంత్రం జపం చేస్తూ. తదుపరి దగ్గరలో ఉండేటటువంటి కాలభైరవ క్షేత్రాన్ని దర్శించి అక్కడ స్వామివారికి హారతి ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించి ఒక మూడు పసుపు రంగు పువ్వులను, ఒక మూడు ఫలములను సమర్పణ చేయండి. ఇలా వరుసగా మూడు గురువారములు కానీ మూడు పౌర్ణమి పర్వదినాలు కానీ చేయండి. మీకు డబ్బు రావడానికి ఏదో ఒక మార్గం కనిపిస్తుంది. మీకు డబ్బు ఇవ్వాల్సిన వారు తిరిగి మీ వద్దకు ఆ యొక్క వెతుక్కుని డబ్బు ఇస్తారు. శుభం.